అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి నాగెల్లి నోము. ఈ నోము పెళ్లి పందిట్లో పెళ్లి కూతురు నాగెల్లి నోము నోముకునేటప్పుడే అందరూ నోముకోవాలట. అయితే ఈ నోము నోముకోవడం అనేది ఎవరైనా నోముకున్న వాళ్ళు నోము వాయనంగా ఇస్తేనే ఈ నోము నోముకోవాలట. నాగెల్లి నోము అంటే మనం వినాయక చవితికి పెట్టుకుంటాం కదా, అలా అన్ని ఐటమ్స్ పెట్టుకొని నోముకోవడమే. పెళ్లి జరిగిన తర్వాత పెళ్లి కూతురు చేత పందిట్లోనే నాగెల్లి నోము నోమిస్తారు కదా, అప్పుడే ఈ నోము నోముకోవాల్సిన వాళ్ళు పందిట్లోనే కూర్చోవాలట. ఈ నోముకు కావలసిన వచ్చేసి ఆకులు, పోకలు, పైసలు, ఇంకా నోము దండలు. ఈ నోము దండలు కూడా 16 పోగులు పోసుకొని 16 ముళ్ళు వేసి 16 ఆకులు కట్టాలి. ఇంకా పోకలు 16 పెట్టుకోవాలి, పైసలు 16 పెట్టాలి. ఈ విధంగా 16 పోగులు, 16 ముళ్ళు, 16 ఆకులతో వేసిన దండలు 16 తీసుకోవాలి. 16 పోకలు, 16 పైసలు, ఈ విధంగా అన్నీ కలిపి ప్యాక్ చేసి పెట్టుకోవాలి. పందిట్లో పెళ్లి కూతురుకు నోము ఇచ్చేటప్పుడే ఈ విధంగా కొంగుకు బొట్లు పెట్టుకొని నోము సామాగ్రి అంతా ఈ విధంగా పెట్టుకొని వాటిపైన గౌరమ్మను పెట్టి కొంగు కప్పి నోముకుంటారు. ఇలా నోముకున్న తర్వాత ఈ నోము ఎవరైతే నోముకుంటామంటారో వాళ్లకు మాత్రమే ఇవ్వాలి. అంటే ఇచ్చేటప్పుడు అడిగి ఇవ్వాలట. వాళ్ళు నోముకుంటాము అంటేనే ఈ నోము వాయనంగా ఇవ్వాలి. ఈ నోము తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు నోముకునేటప్పుడు వీళ్ళు ఇచ్చిన దానికంటే ఒకటి ఎక్కువ వేసుకుని నోముకోవాలి. అంటే నోము తీసుకునేటప్పుడే అడగాలి, ఎన్ని పోగులు వేశారు, ఎన్ని పోకలు వేశారు అని. 16 పోగులు అయితే వాళ్ళు 17 పోగులు, 17 ముళ్ళు, 17 ఆకులు, 17 పోకలు, 17 పైసలు వేసుకుని నోముకోవాలట. అంటే ఇచ్చిన దానికంటే ఒకటి ఎక్కువ వేసుకొని నోముకోవాలట. నోము తీసుకునేటప్పుడే ఈ విధంగా అడిగి తీసుకోవాలి, మీరు ఎన్ని పెట్టి నోముకున్నారు అని. ఈ నోము నోముకున్న వాళ్లకు ఇవ్వచ్చు, నోముకోని వాళ్లకు ఇవ్వాలి. కానీ వాళ్ళు నోముకుంటామంటేనే ఇవ్వాలంట. కనీసం ఒక్కరికైనా కొత్తగా నోముకునే వాళ్లకు ఇవ్వాలి. ఒకవేళ ఈ నోము మిగిలిపోతే బ్రాహ్మణులకు ఇవ్వచ్చంట. ఇలా నోముకున్న తర్వాత నోమిచ్చే వాళ్ళకి బొట్టు పెట్టి దండ కట్టి ఈ నోము ఇవ్వాలి. ఈ విధంగా శ్రీరామ్ కుటుంబ సభ్యులు ఈ నాగెల్లి నోము నోముకున్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా నాగెల్లి నోము ఏ విధంగా నోముకున్నారో. మీలో ఎవరైనా ఈ విధంగా పెళ్లిలో నాగెల్లి నోము నోముకుని ఉంటే ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.